ఇయాల మల్కాజిగిరిలా GHMC వాళ్ళు ప్రజావాణి కార్యక్రమం నిర్వహించిర్రు. ఈ కార్యక్రమంలో ప్రజల సమస్యలను, వాళ్ళ పరిశాలను అధికారులకు చెప్పుకోనికి ఏర్పాటు చేసిర్రు. సడన్ గా ఈ కార్యక్రమంలోకి malkajgiri M L A Marri Rajasekhar Reddy sir public ను ఎంబడేసుకుని వచ్చేసిండు. అసలు మీ అధికారులు ఉన్న దేనికి? ప్రజా సమస్యలు పరిష్కరించడం లేదు. ఒక ఎమ్మెల్యేగా కనీసం నేను చెప్తే కూడా వింటలేరు. పబ్లిక్ సమస్యలపై మీకు మీ అధికారులకు ఎన్నోసార్లు వినతి పత్రాలు అందజేసినాం, అయినా మీరు పబ్లిక్ పనిచేస్తలేరు. మొన్నటిదాకా ఎలక్షన్ కోడ్ అని తప్పించుకుర్రి, ఆ ఇప్పుడేమో ఎలక్షన్ కోడ్ కూడా బాయే. ఇక ఇప్పుడు ఏం చెప్తారు అంటూ అధికారులను నిలదీసిండు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి సారు. ఒక పక్క పబ్లిక్ సమస్యలతో పరిశాన్ అవుతుర్రు, మీరేమో ఏం పని చేస్తలేరు. మౌలాలి ఆర్టీసీ కాలనీలో రోడ్డు వేయాలని ఎన్నోసార్లు చెప్పినాం, ఇప్పటికైనా వేస్తారా లేదా అంటూ మస్తు గరమైండోల్లా ఎమ్మెల్యే సారు.
గడ కూర్చుంటే ఇంకా మంచిగా ఉంటుంది. రిప్రజెంటేషన్ సార్, మీ సార్కి ఒక మూడు లక్షల పని చేయమంటే ఇంతవరకు ఆయన ఈ గారు టైం పాస్ చేసుకుంటే కూర్చున్నారు. అది పెద్ద ప్రాబ్లం అయితే ఇప్పుడు వర్షాలు పడితే మీ వాళ్ళకి రిప్రజెంట్ ఇక ఈడికే తీసుకొస్తాను అందరినీ రాజన్న, ఇక మొత్తం అందరినీ నేను కూడా గీడనే బయట నీ బయట నీ ఎందుకంటే చెప్తే వింటలేరు మీరు ఏది కూడా. ఈయన అడగండి, ఇంపార్టెంట్ మస్జిద్ బాల సరస్వతి నగర్లో పని పెండింగ్ దిక్కేసి మొత్తం నీళ్ళని బయటికి వచ్చి మనకు ప్రాబ్లమేటిక్ క్రియేట్ అవుతుంది.
మన భారత సరస్వతి నాలుగు వందల సంచులు బస్తాలు మేము వేసినాం సార్.
అట్లా ప్రతి దగ్గర ఇప్పుడు మన వన్ థర్టీ నైన్ డివిజన్లో ఐలా ఇంకా ఉన్న కాలనీలో వాళ్ళు రైల్వే వాళ్ళు ముందుకు వస్తుండ్రు, we want to help you అని. బట్ మనోళ్ళు ఒక సొల్యూషన్ ఇవ్వమంటే మనోళ్ళు ఒక సొల్యూషన్ ఇవ్వడానికి
అది మెట్రో వాటర్ వస్తుంది సార్, మనది కాదు అది. మెట్రో వాటర్ వర్క్స్ ఐలా లోపల మనకు పైప్ లైన్ వేసి మెట్రో వాటర్ వర్క్స్.
నేను ఐలా గురించి మాట్లాడతలేనన్నా, ఐలా ఇంకా ఉన్న శ్రీనగర్ కాలనీ గురించి మాట్లాడదు.
శ్రీనగర్ కాలనీ. అదే శ్రీనగర్ కాలనీ సార్ మనకు. అది అవుట్లో సర్వే అంటే వచ్చే వాటరు మనకు దాని సీవరేజ్ వాటర్ దాని నుంచి వచ్చేస్తుంది సార్.
శ్రీనగర్ కాలనీకి మెట్రో వాళ్ళకు సంబంధం ఏంటి చెప్పండి? ఏది నీ దగ్గర పేపర్ చూపెట్టు మెట్రో వాళ్ళకి సంబంధం అని చూపి అన్నా.
ఉన్నా సార్, మేము నేను మీరు చెప్పిన తర్వాత పర్సనల్గా పోయినా సార్.
కరెక్టే, మరి దానికి మాకు చెప్తే మేము మెట్రో వాళ్ళని కూడా వెంక పడతాం కదా.
ఒకసారి పోదాం ఒకసారి పోదాం సార్, పోయి వాళ్ళని కూడా పిలిపిస్తాం.